కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 1400 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆర్మడ్ పోలీసులను భారీగా మోహరించారు. పులివెందులలో బందోబస్తును కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా పోలింగ్ ప్రశాంతంగా జరిగేటట్లు చూస్తున్నామంటున్న డీఐజీ కోయ ప్రవీణ్తో మా ప్రతినిధి మురళి ముఖాముఖి.
కడప జిల్లాలోని పులివెందుల ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఉదయం 7 గంటల నుంచి కూడా ఈ ప్రాంతంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ పటిష్టమైనటువంటి బందోబస్తు మధ్య పోలింగ్ ప్రశాంతంగానే కొనసాగుతోంది. డిఐజీ కోయ ప్రవీణ్ పులివెందుల మండలంలోనే మకాం వేసి బందోబస్తు చర్యలు చేపట్టారు. ప్రస్తుతం ఆయన నలపరెడ్డిపల్లె పోలింగ్ బూతుల్లో పరిశీలిస్తున్నారు. ఈ ఒక్క పోలింగ్ బూత్లోనే 4000 మంది ఓటర్లు ఉన్నారు. వారందరూ కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఉదయం 7 గంటల నుంచి కూడా ఈ ప్రాంతంలో బారులు తీరి కనిపిస్తున్నారు. డిఐజీ కోయ ప్రవీణ్ గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి, సార్ చెప్పండి, ఇప్పుడు బందోబస్తు చర్యలు ఎట్లా ఉన్నాయి పులివెందుల మండలంలో?
సో మొత్తం 750 మంది సిబ్బందితో మనం బందోబస్తు ఏర్పాటు చేయడం అంది. అదే మాదిరిగా కూడా సాంకేతిక పరిజ్ఞానంతో డ్రోన్ సహకారం, ఫాల్కన్ వెహికల్కి మనకి దీనికి ఉన్న కెమెరాలు, హ్యాండీ క్యాంప్స్, బాడీ వన్ కెమెరాస్, కట్టుదిట్టంగా చెక్ పోస్టులన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇతర ప్రాంతాలకు చెందిన వ్యక్తులందరినీ కూడా ప్రచారం ముగిసిన వెంటనే కూడా వాళ్ళందరినీ వాళ్ళ ఇక్కడి నుంచి పంపించేయడం జరిగింది. అదేవిధంగా పులివెందుల మున్సిపాలిటీలో నివాసం ఉంటే ఈరోజు ఓటింగ్ని ఎవరైతే ప్రభావితం చేయగల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పొద్దునే మనం అదుపులో తీసుకుని ఇది కొంచెం బయటకి కడప మరియు ఇది ఎర్రగుంట్ల వైపులో మనం తీసుకుని అదుపులో తీసుకోవడం జరిగింది. ఎలక్షన్ ముగిసిన తర్వాత మొత్తం ఓవరాల్గా అయితే శాంతియుతంగా ఎలక్షన్ మనం పూర్తి చేయటానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము అభ్యర్థిస్తున్నాం.
ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డితో పాటు సతీష్ కుమార్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళని దేనికోసం అరెస్ట్ చేశారని భావించవచ్చు?
ప్రివెంటివ్ కస్టడీ అండి, 151 CRPC, దానికి తగ్గ BNS section ఏదో ఒకటి ఉంటుంది. ప్రివెంటివ్ కస్టడీ ఎవరినైనా కూడా మనం 24 అవర్స్ పోలీసు వారు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అవకాశం ఉంటే ఎటువంటి వ్యక్తినైనా 24 గంటలు మనం నిర్బంధించే అధికారం పోలీస్ చట్టం ద్వారా మనకి CRPC ద్వారా, ఇప్పుడైతే BNSS ద్వారా మనకు సంక్రమించింది. దాని ప్రకారం మనకున్న ముందస్తు సమాచారం దృష్ట్యా ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది.
సార్, పులివెందుల్లో అంటే చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా మొదటిసారి ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయి. దీనికి మీకు ఏమైనా పక్కా ప్రణాళికతో ముందుకెళ్తారనుకోవచ్చు?
మేము ఆ వంతుగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్కి జరిపించడానికి ముందస్తుగా ఏవైతే తీసుకోవాల్సిన చర్యలు ఉన్నాయో పక్కా ప్రణాళిక ప్రకారం మేము ముందుకెళ్తున్నామండి.
సార్, ఒంటిమిట్టలో ఎట్లా జరుగుతుంది పోలింగ్?
ఒంటిమిట్టలో కూడా కొంచెం కేంద్రాలు ఎక్కువ ఉన్నాయండి. కొన్ని మారుమూల ప్రాంతాలు ఉన్నాయి, సెల్ కనెక్టివిటీ లేని అన్ని చోట్ల కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు జరిగాం. ఏదో మార్నింగ్ కొన్ని గ్రామాల్లో బాగా ఇంటీరియర్ పెన్నా నది సమీపాన ఉన్న గ్రామాల్లో కొంతమంది ఓటర్లను బెదిరిస్తున్నారు. ఎస్పెషల్లీ బడుగు బలహీన వర్గాలకు చెందిన ఓటర్లు, మాజీ ఎర్రచందనం స్మగ్లర్లు వచ్చి ఇట్లా చేస్తారు. వాళ్ళపై కూడా మనం చర్య తీసుకుని వాళ్ళందరినీ కూడా ముందస్తు అదుపులో ప్రివెంటివ్ కస్టడీలో తీసుకోవడం జరిగింది.
Thank you sir.
ఇది కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ గారు చెప్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే పులివెందుల, ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికలను కూడా ప్రశాంతంగా నిర్వహిస్తున్నా. అయితే కొందరిని ముందస్తుగానే తెల్లవారుజామున అరెస్ట్ చేశారు. అది బిఎన్ఎస్సి యాక్ట్ ప్రకారం గొడవలు చేస్తారు, అల్లరి చేస్తారు అనేటువంటి ముందస్తు హెచ్చరికల నేపథ్యంలోనే వాళ్ళని అరెస్ట్ చేయాల్సి వచ్చింది తప్ప వేరే కారణం లేదనేటువంటి అభిప్రాయాన్ని కూడా డీఐజీ కోయ ప్రవీణ్ వ్యక్తం చేస్తున్నారు. పోలింగ్ శాతం దాదాపు 50% కూడా చేరుకుందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఒంటిమిట్ట మండలంలో కూడా 40% పైగానే ఓటింగ్ నమోదైంది. మధ్యాహ్నం తర్వాత దాదాపు 60 నుంచి 70% ఓటింగ్ ఈ రెండు మండలాల్లో కూడా నమోదయ్యేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇప్పటికీ కూడా అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా ఓటర్లు బారులు తీరే ఉన్నారు. ఏ చిన్న సంఘటన కూడా చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసింది. సాయంత్రానికి ఓటింగ్ శాతం మరింత భారీగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇది పులివెందుల మండలం నల్లపరెడ్డిపల్లి పోలింగ్ కేంద్రం నుంచి తాజా పరిస్థితి. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Nallapareddipalle.